Team India star pacer Jasprit Bumrah ఒక కొత్త చరిత్రను సృష్టించి ఆల్ టైమ్ రికార్డులన్నింటినీ తిరగరాశాడు. మెల్బోర్న్ క్రికెట్ స్టేడియంలో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా ఒక రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో భారత దిగ్గజ spinner Anil Kumble all time రికార్డును బద్దలు కొట్టేశాడు. ఆస్ట్రేలియాతో 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్ వేదికగా గురువారం ప్రారంభమైన నాలుగవ టెస్టులో బుమ్రా ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్ తొలి రోజు ఆటలో బుమ్రా 3 వికెట్లు తీశాడు. అరంగేట్ర ప్లేయర్ శామ్ కోన్స్టాస్ ధాటికి ఆరంభంలో బుమ్రా తడబడ్డాడు. అతని ధాటికి 3 ఏళ్ల తర్వాత టెస్టుల్లో సిక్సర్ సమర్పించుకున్నాడు. అయితే ఇక దాదాపుగా 4483 బంతుల తర్వాత బుమ్రా బౌలింగ్లో సిక్స్ నమోదైంది. చివరిసారిగా 2021లో బుమ్రా ఒక సిక్సర్ ఇచ్చాడు. శామ్ కోన్స్టాస్ విధ్వంసకర బ్యాటింగ్తో 6 ఓవర్లోనే బుమ్రా ఆ 38 పరుగులు సమర్పించుకున్నాడు. కానీ ఆ తర్వాత తిరిగి పుంజుకున్న బుమ్రా కీలక భాగస్వామ్యాలను విడదీసేశాడు. అయితే ఈ క్రమంలో బుమ్రా సాధించిన ఈ అరుదైన ఘటన చూసి అందరూ కూడా వారే వాహ్ బుమ్రా అంటున్నారు.